సో ఇప్పుడు మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. Surat and Bombay discount store ఇది గుంటూరులో ఉంటుంది, సూరత్ వాళ్ళ షాప్. మరి మేము అన్ని చోట్ల ఫేమస్ ఆల్రెడీ అయ్యాము, కానీ ఇంకా కొన్ని చోట్ల ఫేమస్ అవ్వాలి. అవ్వాలి అంటే మీ దాకా మేము రావాలి అంటే సో మీకు నచ్చే ఐటము, మీరు మెచ్చే ఐటము ఇక్కడ ఏదో ఒకటి మీకు కనపడాలి. సో ఏ ఊర్లో రీల్ చూస్తున్నారో మీకు జస్ట్ టైం ఉంటే పోస్ట్ చేయండి, అంటే మేము ఏ ఊరు దాకా ఈ పోస్ట్ రీచ్ అయిందని తెలుసుకోవడానికి. సో ఇప్పుడు మేము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఒక స్పెషల్ కలెక్షన్ తో మీ ముందుకు వస్తున్నాము. సో ఎంతెంత దూరంలో నుంచి ఇక్కడ దాకా రప్పిస్తున్నాము మా ఐటమ్తో, మా వెరైటీస్ తో, మా ప్రైసెస్ తో. సో ఇంకా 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 చేరువ అవ్వాలని ఉద్దేశంతో మీకోసం ఒక స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాము మన పేరుతో, హరి కలెక్షన్ తో. సో ఈ బ్రాండ్ పడింది అంటే ఈ ఐటమ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అని అర్థం. సో దీని ప్రైస్ చెప్తాను ఇప్పుడు. ఇలాంటి ప్రైస్ మీరు మార్కెట్లో కనుక చెక్ చేసినట్టయితే త్రీ ఫిఫ్టీ ప్లస్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడెక్కడో ఫేమస్ అయ్యాము, ఇంకా మేము ఫేమస్ అవ్వాలి, ఇంకా చాలా మందికి తెలియాలంటే మా కలెక్షన్ మీ దాకా రావాలి అంటే మా దగ్గర సంథింగ్ మ్యాజిక్ ఉండాలి. సో ఈ రోజు ఈ స్పెషల్ ఐటమ్, సో ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు నేను మీకు అందిస్తా చూడండి. ఈ శారీ స్పెషల్ బోర్డర్ చూడండి, మల్టీ కలర్ జరీతో వస్తుంది. కనపడుతుందా? మల్టీ కలర్ జరీ స్పెషల్ గా వస్తుంది. వీడియోలో కనపడుతుందా? సో చాలా స్పెషల్ గా ఉంటుంది.
కనబడుతుంది.
బండిల్స్ ఇవ్వండి. దీంట్లో ఛాలెంజింగ్ ప్రైస్ అండి ఈ రోజు నేను మీకు ఇస్తున్నాను just two twenty nine rupees మాత్రమే. సో చెప్పే కదా, ఈ రీలు ఎక్కడ దాకా చేరిందో మీకు టైం ఉంటే మెసేజ్ చేయండి, ఏ ఊర్లో వాళ్ళు చూస్తున్నారు. ఈ ఐటమ్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇలాంటి కలెక్షన్ కోసం మీరు ఎక్కడ వెతకద్దు, ఎందుకంటే ఎక్కడ వెతికినా దొరకదు. సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ మా దగ్గర అయితే బోల్డ్ అంత స్టాక్ ఉంది, బోల్డ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి, చూసారు కదా. So Surat and Bombay discount store కి అయితే వచ్చేసేయండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళు అయితే నెక్స్ట్ మరొక అప్డేట్ తో మీ ముందుకు వస్తాను. మన అప్డేట్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.